నమస్కారం ప్రజలారా. వాలంటీర్లను అడ్డం పెట్టుకొని మేము రాబోయే రోజుల్లో ఎలక్షన్ ఏ విధంగా చేస్తామనేది మా పార్టీ తరఫున నేను ఒక వైసీపీ కార్యకర్తగా చెప్తున్నా. మీకు రాబోయే రోజుల్లో వాలంటీర్లు ఏ విధంగా పని తీరు ఉంటుంది అనేది ఒకసారి మా అన్నగారి మాటల్లోనే ఇందాం. పోతే మీరే మా భావితర లీడర్లు, మీరే మా భావితర లీడర్లు, అదే మీరే మా భావి లీడర్లు అంటాడు మా అన్న. ఇకపోతే మీరే నా యువ సైన్యం, వాలంటీర్లకు వందనంలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు వాలంటీర్లు ఏ విధంగా పనులు చేసినా కూడా మేమే మా పార్టీ కార్యకర్తలే కదా, మా పార్టీ కార్యకర్తలు మా లీడర్లు చెప్పిన వాళ్ళకే మేము ఈ విధంగా వాలంటీర్ ఉద్యోగాలు అయితే ఇచ్చినాము. సరే, ఇంకా ఏందో చెప్తాడు మా అన్న, ఇందాము. మీ మీ సేవాభావానికి ఈ అన్న సెల్యూట్ చేస్తున్నాడు. మీరు చేసే సేవ ఏం మామూలు సేవ, ఎంత మా ఎంతమందిని మీరు ఏమి చేసినారా వాలంటీర్లు అని మా అన్న చెప్పలేకపోయినా మేము గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే రెండు లక్షల యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినామంటే ఏం మామూలు మాటలు కాదు. ఏ ప్రభుత్వం చేయలేని పని మేము నిర్ణయాలు, కఠినమైన నిర్ణయాలు తీసుకొని వాటిని ముందుకు తీసుకొని పోయేదానికైతే మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఎల్లా కాలం ఎప్పుడైనా సరే మింగబెట్టేదానికి రెడీగా ఉంటామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా చూస్తే వాలంటీర్లు చూస్తే చంద్రబాబు గుండెల్లో దడ. ఎందుకుమా అంటే మేము ఏది చేయాలనుకున్నా చేస్తాము, మాకు వాలంటీర్ వ్యవస్థ ఆ విధంగా మేము రక్షణ కవచం మాదిరి పెట్టుకున్నాము. మా జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే ఎలక్షన్లో మీరు ఏ విధంగా వాలంటీర్ల వ్యవస్థ పనిచేస్తారో చూడబోతారు దగ్గరలో. రుకోజరా దీపిడి కోసమే దోపిడీ కోసమే గంజాయి మొక్కలు లాంటి జన్మభూమి కమిటీలు. ఓకే, అంటే జన్మభూమి కమిటీలు గంజాయి మొక్కలు లాంటివి అంటయా. మా అన్నది ఎట్టుంటుందంటే గంజాయి మొక్క అంటే ఇంకా అవన్నీ మేము చెప్పకూడదు, మా పార్టీకి కొన్ని లోపల నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావాలా, కొన్ని రాకంటా మేము చెప్పలేము. బాబు పాలన విపక్ష బాబు పాలన వివవృక్షము, మన పాలన కల్పవృక్షం. బా దీని ఎక్క ఇది మా మొగోడు మాట అంటే ఇది కదా. ఏమీ చేయకపోయినప్పటికీ మేము చెప్ చేసినామని చెప్పుకునే దాంట్లో అదైనా దొమ్మధైర్యం కావద్దండి. ఏమి పెరిగి కట్టలు కట్టకపోయినా కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నా కూడా మా అన్న అయితే కల్పవృక్షం మా పాలన అని చెప్పి అయితే చెప్పడం జరిగింది. ఓకే, సంక్షేమంలో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ మన స్టార్ క్యాంపెయినర్లే. ఇది ఒకటి చూసుకుంటే మన స్టార్ క్యాంపెయినర్లే అంటే గతంలో నేను ఒక వీడియో అయితే చేయటం అయితే జరిగింది. ఇన్ఫ్లుయెన్సర్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు సెలబ్రిటీలతో ఇన్స్టాలోను యూట్యూబ్లోను ఫేస్బుక్లోను ఏ విధంగా రియల్స్ వదులుతాడు అనేది మా ఆ స్టార్ క్యాంపెయినర్లు అడిగితే వాళ్ళే చెప్తారు. రాజధానిలో భూమి లేని నిరుపేదలకు ఐదు వేలు పింఛను. వాడమ్మ జీవితం ఇదే ఇదే ఏంది ఇదే ఐదు వేలు పింఛను.
ఎవరిని ఐదు వేలు పింఛను అంటే ఏమీ ఉండదాడ. ఐదు వేలు పింఛను ఊరికే చెప్పిపోతాడు. గతంలో మా అన్న ఏం చెప్పినాడు? ఏం పెరిగినారా మీరు ఏమన్నా? మేము చెప్పినట్టన్నీ మేమేమన్నా చేసామా? చేయలే. సంపూర్ణ మద్యపానం అన్నాము, సంవత్సరానికి ఒక డిఎస్సి అన్నాము, రకరకాలైనటువంటి హామీలన్నీ ఇచ్చినాము. ముస్లిం సోదరులకి దుల్హన్ పథకం అన్నాము, ఇస్లామిక్ బ్యాంకులు పెట్టి మీకు లోన్లు ఇస్తామన్నాము. ఏం పెరిగినారా మీరు? మేము చేయము, మేము ఊరికే మాట్లాడతాం అంతే. ఏం బొక్కైతే అయినప్పుడు చూసుకుంటాం. సో అది మీరు ఈసారి మళ్ళీ మాకు రెండు వేల ఇరవై నాలుగులో కన్నా మీరు మమ్మల్ని ఓట్లేసి గెలిపించినారు అంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు రావాలా, ఒక్క సీట్ తగ్గినా కూడా బాగుండదని తెలియజేసుకుంటూ నమస్కారం.